West Godavari Normalization తర్వాత మీకు ఈ మధ్యలో కూడా స్కోర్ అయితే మీకు వచ్చిందంటే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. నేను ఇక్కడ మీకు ఇచ్చే రియల్ టైమ్ డేటా ఎంతమంది అప్లై చేశారు ఏంటి అని చెప్పేసి, బీసీఏకి ఎంత కట్ ఆఫ్, బీసీబీకి ఎంత కట్ ఆఫ్, బీసీడీకి ఎంత కట్ ఆఫ్ అని చెప్పి ఇలా కేటగిరీ వైజ్గా మీకు కట్ ఆఫ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు విత్ డేటా విత్ ప్రూఫ్స్ తోటి మీకే చూపిస్తాను ఇక్కడ. దాన్ని బట్టి లాస్ట్ వరకు మీకే అర్థమైపోతుంది మీకు వచ్చిన మార్క్స్కి మీకు జాబ్ వస్తుందా లేదా అనేది. మీరు చేయాల్సిందల్లా ఒకటే, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు, మళ్ళీ మళ్ళీ చూడాల్సి వస్తుంది. సో ఈ వీడియో కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ అయినా మళ్ళీ చూడాల్సి వస్తుంది. సో అవసరం లేకుండా ఒకేసారి మీకు ఇక్కడ డేటా ఇచ్చి డేటాతో పాటు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు లీస్ట్లో ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళకు కూడా జాబ్ వచ్చే అవకాశం ఎట్లా ఉందో మీకు ఇక్కడ చూపిస్తాను నేను. సో ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి మీకోసం ఒక డేటా మొత్తం ఒక దగ్గర తీసుకొచ్చి ఇట్లా చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ముందు స్టార్టింగ్ నుంచి మీకు ఎన్ని అప్లికేషన్లు ఉన్నాయన్న కాడి నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇటు చూడండి, ఇక్కడ మొత్తం వెస్ట్ గోదావరికి వచ్చి 2018లో 532 పోస్టులు ఉంటే ఇప్పుడు వచ్చేసి 1067 ఉన్నాయి. సో మొత్తం 25,000 క్యాండిడేట్స్ అప్లై చేశారు. ఒక్క పోస్టుకు వచ్చేసి 19 మెంబర్స్ కాంపిటీషన్ ఉన్నారు. సో మిగతా జిల్లాలతో పోల్చుకుంటే చాలా తక్కువ, ప్లస్ పోస్టులు అనేవి ఎక్కువ ఉన్నాయి. సో జాబ్ వచ్చే అవకాశం తక్కువ స్కోర్ చేసినా కూడా చాలామందికి ఉంది. చూడండి ఎలానో మీకు ఇక్కడ మీకు కేటగిరీగా చెప్తాను. ఇక్కడ 25,000 అప్లికేషన్స్ ఉన్నారు, మళ్ళీ అక్కడ వచ్చేటానికి కొంచెం డిఫరెన్స్ ఉంది అనకండి. నేను ఇక్కడ చూపించే డేటా అనేది లోకల్ క్యాండిడేట్ డేటా, ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళది. దీంతో పాటు ఏదైతే డిఫరెన్స్ ఉందో అది నాన్ లోకల్ వాళ్ళు మీ పోస్ట్లో కూడా అప్లై చేస్తారనమాట. సో ఇది మొత్తం వచ్చేసి లోకల్ క్యాండిడేట్స్ డేటా. ఇక్కడ చూడండి, ఓసీ కేటగిరీస్కి వచ్చేసి మొత్తం కొంచెం ఇది ఇక్కడ పోర్ట్ 44 444 ఉందా, ఇది వచ్చేసి ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టులు. ఈ ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టులకి మొత్తం 694 మెంబర్స్ కాంపిటీషన్ ఉన్నారు. బీసీఏకి ఉన్న రిజర్వేషన్కి 7% రిజర్వేషన్ ఇచ్చిన పోస్టుల సంఖ్య 72. దానికి అప్లై చేసిన వారి సంఖ్య 2993 మంది. అంటే బీసీఏలో 72 పోస్టులకి 2993 అంటే 3000 మంది దాకా కాంపిటీషన్ ఉన్నారు. బీసీబీ చూడండి 2600 ప్లస్. బీసీసీ చూడండి, ఉన్నాయి 9 పోస్టులు అయినా కూడా క్యాండిడేట్స్ చూడండి ఇక్కడ అప్లైడ్ క్యాండిడేట్స్ వచ్చేసి 63 మాత్రమే. అంటే వీళ్ళకు కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ప్లస్ ఏంటంటే కాంపిటీషన్ లేకపోతే కట్ ఆఫ్ అనేది తక్కువ ఉంటుంది, జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. బీసీడీ చూడండి 50, ఈ 50 పోస్టులకి 6126. బీసీ కేటగిరీలో మొత్తాన్ని చూసుకుంటే బీసీడీకి ఉన్న కాంపిటీషన్ ఇంకా దేనికి లేదు. సో బీసీడీకి అనేది ఆల్మోస్ట్ కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఎలా అంటే మ్యాక్సిమం నెంబర్స్ అనేది స్కోర్ చేసేది 70 to 80 మధ్యలో ఉంటుంది. కాబట్టి ఈ బీసీడీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 0.5 గ్యాప్లో కూడా జాబ్ పోయే అవకాశం ఉంది. మిగతా వాళ్ళకి కొంచెం కాంపిటీషన్ తక్కువ ఉన్న బీసీడీలో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్లో ఉన్న ఆ రిజర్వేషన్లో ఉన్న పర్సన్స్కి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ రిజర్వేషన్ బయటికి వచ్చి ఓపెన్ కేటగిరీలో జాబ్ కొడితే బెటర్. సో కాంపిటీషన్ అనేది ఇక్కడ ఎక్కువ ఉంది. ఒకవేళ ఓపెన్ కేటగిరీలో జాబ్ రాకపోతే మనం రిజర్వేషన్లో చూస్తాం కాబట్టి రిజర్వేషన్లో కూడా కాంపిటీషన్ హైగా ఉందని చెప్తున్నాను. బీసీఈ చూడండి, 4%కి 27 జాబ్స్ ఉన్నాయి. అప్లైడ్ క్యాండిడేట్స్ 102 మాత్రమే. ఇది చూడండి, బీసీసీలో 9 పోస్టులకి 63 మంది ఉంటే ఇక్కడ బీసీఈలో ఎవరైతే ఉన్నారో 27. ఈ జిల్లాకు సంబంధించి ఎవరైతే బీసీఈ ఈ వాళ్ళు ఉన్నారో ఒకసారి చూసుకోండి. మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో ఒకసారి చూడండి. ఎస్సీ గ్రూప్ 1 చూడండి, 12 పోస్టులు ఉన్నాయి, 400+ కాంపిటీషన్ ఉంది. ఎస్సీ గ్రూప్ 2 చూడండి, 40, 800+ కాంపిటీషన్ ఉన్నారు. SC group 3 2000. SC group 3 వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో 2700+ మీ కాంపిటీషన్ ఉంది. సో కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఎస్టీ 6% ఉన్నారు. 6% ఎస్సీ 6% వాటా కిందకి 26 పోస్టులు వస్తే 26 పోస్టులకి 2000 మంది అప్లై చేశారు. అంటే వీళ్ళకి కూడా కాంపిటీషన్ ఎక్కువగానే ఉంది. ఇక్కడ చూడండి, బీసీఏకి 72 పోస్టులు ఉంటేనే 3000 మంది ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఉన్నాయి 26 పోస్టులే, కాకపోతే 2000 మంది కాంపిటీషన్ ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ 10% వాటా ఎవరైతే వచ్చారో 42 పోస్టులకి 368. ఇక్కడ అన్ని రిజర్వేషన్లతోటి పోల్చుకుంటే ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉన్నారో వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంది. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ అనేది బీసీ యొక్క రిజర్వేషన్ కంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎవరైతే ఈ కేటగిరీలో రిజర్వేషన్ ఉందో వాళ్ళ జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ బీసీసీకి తక్కువ ఉంటుంది, బీసీఈకి తక్కువ ఉంటుంది, బీసీడీ హై ఉంది కాంపిటీషన్. చూడండి, మీకు ఇప్పుడు ఏదైతే మీ పోస్టుల పరంగా ఒక్కొక్క కేటగిరీలో ఎంత కాంపిటీషన్ ఉందండి, ఎంతమంది అప్లై చేశారు, ఎంత కాంపిటీషన్ ఉందనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి 2018 డేటా చూపిస్తాను చూడండి. ఇది 2018 డేటా. 2018 డేటాలో 80కి పైగా స్కోర్ చేసిన వాళ్ళ సంఖ్య 11 మంది, 77కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు 35 మెంబర్స్, 75కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు 59, 70కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు 269, 68గా పైగా స్కోర్ చేసిన వాళ్ళు 371, 66కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు 556, 65కి పైగా 670. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే 80 పైగా స్కోర్ చేసే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. సో వాళ్ళు మా అంటే ఒక 10 to 20 మధ్యలో ఉంటారు. సో పోస్ట్ అనేవి చాలా ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ మనం వచ్చేసి ఒక 100 మెంబర్స్ అనుకున్నాం మీకోసానికి. 100 మెంబర్స్ తీసేయండి, మిగతా 900+ పోస్టులు ఉంటాయి. సో 900+ పోస్టులో 70 నుండి 77 మధ్యలో చూడండి, మొత్తం కలుపుకున్నా కూడా ఒక 400+ కూడా లేరు. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే లీస్ట్ స్మాల్ 65 కూడా స్కోర్ చేశారు ఈ డిస్టిక్ పర్టికులర్ డిస్టిక్కి సంబంధించి 65, 66, 66, 67 plus or 2 minus ఉన్నారు. 65 మీదుగా స్కోర్ చేసిన వాళ్ళకి 65 కొన్ని కేటగిరీలో బీసీ ఏ, బీసీ బి ఎవరైతే బీసీడీలో ఉన్నారో జాబ్ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఎప్పుడైతే 70 బిలో వస్తుందో అప్పుడు స్కోర్ చేసిన వాళ్ళ యొక్క సంఖ్య అనేది పెరుగుతుంది. 68 వచ్చి 66, 67 ఇలా ఎవరైతే ఈ 2 3 68, 67 రెండే నెంబర్లు అనుకుంటున్నారు కదా, కానీ ఈ రెండు నెంబర్లకి ఇక్కడ చూడండి ఓన్లీ 66, 68 మధ్యలో ఒక 67, ఈ మూడు నెంబర్లకు వచ్చేసి చూడండి ఎంతమంది ఉన్నారు, 900 మెంబర్స్ యాడ్ అయ్యారు. అందుకే ఎవరైతే 68+ స్కోర్ చేశారో వాళ్ళ జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే మీ ఆ పర్టికులర్ రిజర్వేషన్ కేటగిరీలో హై స్కోర్స్ చేసే వాళ్ళు లేకపోతే, హై స్కోర్స్ ఎవరైతే చేసేవాళ్ళు లేకపోతే జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా ఉంది. ఇప్పుడు మీకు వచ్చేసి ప్రతి ఒక్క పోస్టుకు వచ్చేసి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి సో ఎవరైతే పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో మీరు గుర్తుపెట్టు, ఇదంతా వదిలేసేయండి ఒక నిమిషం, మీకు క్లియర్ కూడా చేసేస్తాను. మొత్తం కదా. సో ఇప్పుడు పీజీటీ, టీజీటీ ఎవరైతే ఉన్నారో క్యాండిడేట్స్ వాళ్ళకు వచ్చేసి పీజీటీ, టీజీటీ ప్లస్ ప్రిన్సిపల్ పోస్ట్లో వాళ్ళు వచ్చేసి ఒక 70 ఎవరైతే స్కోర్ చేశారో ఈ డిస్ట్రిక్ట్లో వాళ్ళు వచ్చేసి సేఫ్ జోన్లో ఉంటారు. వీళ్ళని క్యాండిడేట్ పోస్ట్ అనేది చాలా తక్కువ, క్యాండిడేట్స్ కూడా చాలా తక్కువ ఉంటారు. మెయిన్గా వచ్చేసి క్యాండిడేట్స్ అన్నది ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్లో ఖచ్చితంగా ఎవరైతే స్కోర్ చేశారో 70+ వాళ్ళు ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఇప్పుడు ఓపెన్ కట్ ఆఫ్ నుంచి మీకు కరెక్ట్గా చెప్తున్నాను. ఓపెన్ కట్ ఆఫ్ ఈ డిస్ట్రిక్ట్ వచ్చేసి ఖచ్చితంగా 75+ ఉంటుంది, 75+ ఉంటుంది. ఇంకెవరైతే ఈడబ్ల్యూఎస్లో స్కోర్ చేసిన వాళ్ళు 72, 73 ఈవెన్ ఇంకా తక్కువ ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ క్యాండిడేట్స్లో ఉన్న మీ యొక్క రిజర్వేషన్లో ఉన్న దాన్ని బట్టి తగ్గుతుంది అనమాట. మీ రిజర్వేషన్లో ఎవరైతే స్కోర్ చేయకపోతే ఈ కట్ ఆఫ్ ఏదైతే 72 చెప్తున్నా అది ఇంకా తగ్గే అవకాశం ఉంది. ఇది EWS open cut off EWS అయిపోయింది కదా. నాన్ లోకల్ చెప్పలేదు. నాన్ లోకల్ ఎవరైతే ఈ డిస్టిక్లో జాబ్ కొట్టాలి అనుకుంటున్నారో వాళ్ళకు వచ్చేసి ఖచ్చితంగా 80+ స్కోర్ చేసి ఉండాలి. లీస్ట్ వరస్ట్ కేసెస్లో ఇంకా లేకపోతే అట్లీస్ట్ 79 వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు బీసీ కేటగిరీ కిందకి చెప్తే బీసీలో వచ్చేసి బీసీఏకి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే 69 to 69+ score అయితే ఎవరైతే చేశారో వాళ్ళ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. బీసీబీ కూడా same competition plus number of post కొంచెం అటు ఇటు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా 69+ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అవకాశం ఉంది. ఇంకొకటి ఏం చెప్తున్నా, ఈ కేటగిరీలో 69+ అని ఏదైతే చెప్తున్నానో వీళ్ళ స్కోర్ అనేది తగ్గుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మీ పర్టికులర్ రిజర్వేషన్ అంటే మీ రిజర్వేషన్ బీసీఏ అయితే ఇందులో మొత్తం 100 మంది ఉన్నారనుకోండి, ఈ 100 మంది కూడా తక్కువ స్కోర్ అంటే ఒక 65 to 70 మధ్యలో చేశారనుకోండి, 65 to 70 మధ్యలో. సో ఇలా వచ్చినప్పుడు ఏంటి అంటే మీకు కట్ ఆఫ్ అనేది తగ్గుతుందనమాట. అప్పుడు మీ కట్ ఆఫ్ అనేది 67, 66 ఇలా వచ్చిన వాళ్ళకి కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో నేను అది చెప్పేది, ఎవరైతే బీసీసీ ఉన్నారో వాళ్ళ కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. మీ స్కోర్ ఎంతైతే ఉందో 65, ఎందుకంటే తక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఎక్కువ ఛాన్సెస్ అనేవి వీళ్ళకు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ స్కోర్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కాంపిటీషన్ తక్కువగా ఉన్నప్పుడు ఉన్న 100 మంది ఉంటే 100 మంది 70+ అయితే, 100 మందిలో 50 మెంబర్స్ అయితే 70+ చేయలేరు కదా. మినిమం ఒక 30 to 30+ members మాత్రమే చేయగలుగుతారు. మినిమం 30+ మెంబర్స్ మాత్రమే చేయగలుగుతారు. అందుకే చెప్తున్నాను ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఎవరైతే బీసీఈ ఉన్నారో వాళ్ళకు కూడా, ఎవరైతే 62 కూడా స్కోర్ చేసిన వాళ్ళకు కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా వచ్చేసి ఇంకొక కేటగిరీ ఏంది, SC group 1. SC group 1 వచ్చేసి మీకు చెప్పిన ఇందాక కొంచెం కాంపిటీషన్ అనేది కొంచెం ఎక్కువనే ఉంది. ఎస్సీ గ్రూప్ 1 మీకు ఇక్కడ మళ్ళీ చూపిస్తాను చూడండి డేటా. ఎస్సీ గ్రూప్ 1 ఇక్కడ చూడండి, 12 పోస్టు 400+ ఉన్నారు. ఈ 400+ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చేసి కాంపిటీషన్ అనేది కొంచెం వాళ్ళలో వాళ్ళ కొంచెం కాంపిటీషన్ అనేది హెవీగా ఉంది. ఎవరైతే 68, 69 ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే గ్రూప్ 2, గ్రూప్ 2లో కాంపిటీషన్ 40 పోస్టులకి తక్కువనే ఉంది. ఇక్కడ వచ్చేసి కూడా సేమ్. తర్వాత గ్రూప్ 3 వాళ్ళు 2000 మెంబర్స్ ఉన్నారు, 56 పోస్టులు ఉన్నాయి. గ్రూప్ 2 వాళ్ళు వినండి, మీకు ఎవరైతే ఉన్నారో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఒక మీరు 70 స్కోర్ చేసినట్టయితే ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఎవరైతే 65 కూడా స్కోర్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ప్లస్ are 2 minus, అంటే ఒక 2 మార్క్ కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మనం చెప్పేది ఏంటంటే లీస్ట్ కట్ ఆఫ్ చెప్తాం. సో లీస్ట్ కట్ ఆఫ్ ఎప్పుడైనా సరే మీ యొక్క క్యాండిడేట్స్, మీ రిజర్వేషన్ ఉన్న క్యాండిడేట్స్ని బట్టి కట్ ఆఫ్ అనేది ఉంటుంది. నేను ఫస్ట్ నుండి అదే పర్టికులర్గా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను అనమాట. ఎవరైతే 67 అట్లా స్కోర్ చేసిన వాళ్ళు హోప్ పెట్టుకోవచ్చు. ఎస్సీ గ్రూప్ 3 మళ్ళీ చెప్తున్నా, ఎస్సీ గ్రూప్ 3 ఇప్పుడు చెప్పబోయేది వీళ్ళు కూడా సేమ్. ఎవరైతే 65+ నుంచి హోప్స్ పెట్టుకోవచ్చు మీరు ఖచ్చితంగా. ఇంకో కేటగిరీ ఏంటి, గ్రూప్ 3 చెప్పేసాము అన్నీ అవి. ఈడబ్ల్యూఎస్ చెప్పాను కదా ముందే, ఈడబ్ల్యూఎస్ కూడా అయిపోయింది. సో ఇది వచ్చేసి ఎస్ఏ, ఇంతవరకు చెప్పింది ఎస్ఏ గుర్తుంది కదా. మళ్ళీ అంటే రెండింటి కన్ఫ్యూజన్ అయిపోయి కామెంట్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఎస్జిటి, ఎస్జిటి వచ్చేటాలకి టెట్ ప్లస్ డిఎస్సి. ఇందులో టెట్లో హై స్కోర్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే యావరేజ్గానే 15 చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ డిఎస్సికి వచ్చేటాలకి ఇందులో వచ్చేసి మినిమం ఒక 55 స్కోర్ చేసినా కూడా వాళ్ళకి యావరేజ్ స్కోర్ ఏమవుతుంది? 70 అవుతుంది. సో దీనివల్ల ఎవరికైతే 72, 73 అలా స్కోర్ చేశారో వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే. ప్రతి కేటగిరీ వాళ్ళు నేను చెప్పే ముందు ఓవరాల్గా చెప్తున్నాను, ఓకేనా? ప్రతి కేటగిరీ వాళ్ళు ఎవరైతే 72+ స్కోర్ చేశారో సేఫ్ జోన్లో ఉన్నట్టే. దానికి కారణం టెట్లో యావరేజ్గా కొంతమందికి హై స్కోర్స్ ఉండడం వల్ల. సో ఎస్జిటిలో వచ్చేసి 80+ ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో 78, 77 స్కోర్ చేస్తే వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. బీసీఏబి వాళ్ళు ఖచ్చితంగా 73 to 75 score ఉండాల్సిందే. ఈ కేటగిరీలో ఉంటే ఖచ్చితంగా జాబ్స్. ఎవరైతే బీసీసీ ఉన్నారో మీ రిజర్వేషన్ని బట్టి మీకు కట్ ఆఫ్ అనేది 69 దాకా కూడా రావచ్చు. బీసీఈ కూడా అంతే, ఎందుకంటే కాంపిటీషన్ లేదు కాబట్టి. బీసీడీ ఎవరైతే ఉన్నారో కాంపిటీషన్ హెవీగా ఉంటుంది, వాళ్ళకి అట్లీస్ట్ 74 ఆ 75 స్కోర్ చేసి ఉండాలి. ఒకవేళ కాంపిటీషన్ లేనట్లయితే వాళ్ళకు కూడా 70 చేసిన వాళ్ళకు కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఎస్జిటిలో మాత్రం అలాంటి అవకాశం అయితే మనం చూడలేము, ఎందుకంటే because of high scores. Clarity ఉందా? ఇప్పుడు వచ్చేసి ఎస్సీ, ఎవరైతే ఎస్సీ ఉన్నారో ఎస్సీ గ్రూప్ 1 వచ్చేసి ఎస్సీ గ్రూప్ 1 వాళ్ళకు కూడా ఖచ్చితంగా స్కోర్ అనేది మీ దాంట్లో ఉన్న లీస్ట్ మెంబర్స్, ఇదంతా యావరేజ్గా. సో ఎస్సీ గ్రూప్ 1లో కూడా కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు కూడా నేను చెప్పినట్టు 70+ స్కోర్ చేసి ఉండాల్సిందే. ఎస్సీ గ్రూప్ 1 అయినా సరే, గ్రూప్ 2 అయినా సరే, గ్రూప్ 3 అయినా సరే. కేవలం ఎస్జిటికి నేను చెప్పేది ఇది, ఇంత ముందుకు చెప్పింది ఎస్సీకి. క్లారిటీ ఉంది కదా. ఎవరైతే 70+ ఎవరైతే స్కోర్ చేశారో వాళ్ళ ఎస్జిటిలో వాళ్ళ ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి because of high scores. So తక్కువ స్కోర్లు ఎవరైతే తక్కువ స్కోర్ వచ్చారని మీరు ఎప్పటి వరకు బాధపడుతున్నారో, ఎవరైతే ఈ పర్టికులర్ డిస్టిక్లో 65+ స్కోర్ చేసిన వాళ్ళు plus or 2 minus even 63 కూడా హోప్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఓకేనా? పోస్టులు అనేవి ఎక్కువ ఉన్నాయి ఎస్ఏలో కూడా. ఎస్ఏలో పోస్టులు అనేవి ఎక్కువ ఉండడం వల్ల ప్లస్ మీ పర్టికులర్ కేటగిరీని పట్టుకొని మీకు చూపించిన కేటగిరీలో కాంపిటీషన్ని బట్టి 65 ప్లస్ are 2 63 వచ్చిన వాళ్ళు కూడా హోప్ పెట్టుకోవచ్చు. సో ఇది వెస్ట్ గోదావరి.